సినిమాలు చాలా ఉన్నాయి చేసినవి, దాదాపు 300 సినిమాలు. మీరు ఈ మాయాబజార్ని రీ రిలీజ్ చేశారు. ఈ సినిమాని ఎందుకు ఎంచుకున్నారు రీ రిలీజ్కి?
చెప్తున్నా కదండి, ప్రపంచానికి మనకి భారతదేశం గొప్ప దేశం, కర్మభూమి జన్మభూమి అని ఎన్నోసార్లు మహానుభావులు చెప్పిందే మనం వినున్నాం. అలాంటిది విజయవాహిని వారు, నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు, ఉద్దండులందరూ కలిపి చేసిన గొప్ప సినిమా. ఇది ఇప్పటికీ భారతదేశంలో అగ్రస్థానంలో ఉన్న సినిమా. ప్రజలకు మెచ్చిన నచ్చిన సినిమా అంటే మీకు తెలుసు కదా, CNN IBN వాళ్ళ సర్వేలో భారతదేశంలో మెచ్చిన సినిమా, భారతీయులు మెచ్చిన సినిమా, భాషాభేదం లేకుండా. ఎందుకంటే ఈ సినిమా తెలుగు, తమిళ్, హిందీ కూడా రిలీజ్ అయ్యి ఉంది బ్లాక్ అండ్ వైట్లో. అంటే ఇప్పుడు చేయట్లేదు లేదు కానండి, అవకాశం ఉంటే నేను నిజంగా హిందీ కూడా చేయడం సిద్ధం, తమిళ్ హిందీ కూడా చేయడం సిద్ధం. బట్ ప్రొవిజన్ లేదు. ఇది మాత్రం అదృష్టం కొలిది గోల్డ్ కలరైజేషన్ చేయటం, అప్పట్లో ఆర్బి చౌదరి గారు వీళ్ళు రిలీజ్ చేయటం, మళ్ళీ టెక్నాలజీ మార్పు కొలిది డిజిటలైజేషన్ 2K 4K అవ్వటం నిజంగా మన తెలుగు ప్రజల అదృష్టమే. ప్రేక్షకులు అని ఎందుకు అనలేమంటే ప్రజలే ప్రేక్షకులు, ప్రేక్షకుడు ఎక్కడ ప్రత్యేకం కాదు. అందుకే ప్రజలే దేవుళ్ళు అని చెప్పి రామారావు గారు అంటారు. సమాజమే దేవాలయం.
రెస్పాన్స్ ఎలా ఉందండి మొన్న రిలీజ్ చేసినప్పుడు?
బాగుందండి, రెస్పాన్స్ బాగుంది.
ఐమాక్స్లో కూడా వేసినట్టున్నారు కదా ఇది.
ఐమాక్స్ అయితే అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఎల్వి ప్రసాద్ గారికి మన దేశం అవకాశం ఇచ్చింది, ఎన్టీ రామారావు గారికి ఎల్వి ప్రసాద్ గారు. నేను అదే చెప్తాను సార్, రామారావు గారి అభిమానిగా మీ దగ్గరికి వచ్చాను, నాన్నగారు ఎల్వి ప్రసాద్ గారు ఎన్టీ రామారావు గారికి అవకాశం ఇచ్చారు మన దేశం. అట్లాగే ఈ సినిమా బిగ్ స్క్రీన్లో చూసే అవకాశం మీరు ఇవ్వాలి. పైగా మీకు ఎన్టీ రామారావు గారికి ఒక అనుబంధం ఉంది. మీరు ప్రసాద్ ల్యాబ్ పక్కనే NTR ట్రస్ట్ భవన్ ఉంటుంది. అలాగే తర్వాత రామారావు ఘాట్ పక్కన ప్రసాద్ ఐమాక్స్ ఉంటుంది. ఇలాంటి అనుబంధం ఎవ్వరికీ లేనిదండి అని చెప్పేసి నాకు తెలిసిన వాస్తవాన్ని చెప్తే ఆయన చాలా సంతోషంగా పూర్తిగా సహకరించారు. అందుకే ఆ రోజు NTR ఘాట్ పక్కన ప్రసాద్ ఐమాక్స్ కట్టిన తర్వాత ఘాట్ పక్కన రామారావు గారి సినిమా అందులో ప్రత్యేక ఆట వేయటం, ఆ విశ్రాంతి సమయంలో కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు, వీరశంకర్ ఇట్లా ముఖ్యులు మిత్రులు అభిమానులు అందరి సమక్షంలో రామారావు గారి కేక్ అనేది ప్రత్యేకంగా కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు, వీరశంకర్ వాళ్ళ చేతుల మీదుగా.
ఇవాళ తీయడం సాధ్యం అవుతుందండి మాయాబజార్ లాంటి సినిమాని మళ్ళీ?
సాధ్యమే, అంటే మళ్ళీ రామారావు గారే పుట్టాలి.
లేదు ఇంత గొప్ప సినిమా అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేయాలి, అంతే తప్ప ఎవరి వల్ల కాదు. అది హాలీవుడ్ కన్నా గొప్ప సినిమా అని చెప్తాను నేను. మరి రామారావు గారిని కృష్ణుడిగా రూపుదిద్ది రామారావు గారు దేవుడిగా ఆరాధించే గొప్ప పాత్రను సృష్టించిన మరి కేవీ రెడ్డి గారు అంటే నాకు చాలా ఇష్టం.
పైగా ఎన్టీ రామారావు గారి కెరీర్లో స్టార్టింగ్లో పాతాళ భైరవి తర్వాత వచ్చిన సినిమా.
వచ్చిన సినిమా 51 పాతాళ భైరవి, ఈ 57 ఇది ఇంకే Savitri గారు మహాతల్లి.
అంటే NTR గారితో సాన్నిహిత్యం ఎప్పుడు ఏర్పడింది మీకు?
ఇంకా 82 మహానాడు తర్వాత ఇంకా ఎక్కడండి హైదరాబాద్ పార్టీ ఆఫీసు, ఈ పర్యటనలో మధ్య మధ్యలో కలిసేవాళ్ళం. ఇప్పటికి మన కూడా గుంపులో గోవిందయ్య తప్ప ప్రత్యేక స్థానమే లేదు. అబ్బాయి ఆయనకి లక్షలాది అభిమానులు కదా. అదే ఈ రాజేశ్వరరావునో లేకపోతే ఇట్లో NTR రాజు గారు, ఇలా రమేష్ రెడ్డి ఇట్లా ఎన్ని ఉంటారు కదా, వాళ్ళ వెనకాల వాళ్ళతో గుంపులు వెళ్ళటమే తప్ప మనం ప్రత్యేకంగా మన పేరు ఊరు ఏం తెలియదు. అట్లా ఈ పర్యటనలు, మన జిల్లా పర్యటనలు, ఇప్పుడు మన పశ్చిమ గోదావరి పర్యటన వస్తే ఇంకా అక్కడ స్థానికులు కదా మనం, ఇంకా అక్కడుండే స్థానిక అభిమానులతో మంచి సంబంధాలు ఉండేవి కాబట్టి ముందు మనసు కొంచెం హుషారుగా ఉండడంతో ఇక పెద్ద అయిన దగ్గరికి వెళ్ళే టీంలో మనం ఉండేవాళ్ళం.
ఓకే.
ఒక 10 మంది ఉంటే 10 మందిలో ఒకళ్ళం. ఇంకా అప్పుడు NTR యువసేన అని తాలూకా కమిటీలు వేశారు. అప్పుడు మనకు కూడా పదవి ఇచ్చారనమాట.
ఓకే.
అలా ఈ పెద్దవాళ్ళందరితో కలవటమే, ఒంటరిగా ఎప్పుడు వెళ్ళలే. ఒంటరిగా వెళ్ళటం అలవాటైంది. తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత రెగ్యులర్గా హైదరాబాద్ రావటం, పార్టీ ఆఫీస్కి హిమాయత్ నగర్లో ఉండేది, వెంకటేష్ శ్రీనివాస్ వెంకటేష్ ఆపోజిట్, అల్లాడి రాజ్కుమార్ గారి ఇంటి పక్కన, అల్లాడి పంటయ్య గారు అంటే రామారావు గారి స్నేహితులే.
అవును.
అక్కడ తప్పనిసరిగా వచ్చేవారు పెద్ద ఆయన ఉదయం టైం వచ్చి తర్వాత సెక్రటరీకి వెళ్ళేవారు.
ఓకే.
ఇంకా ఆయన పెద్ద ఆయన అక్కడికి వస్తారు అన్న తెలుసు కాబట్టి పొద్దున్నే కాపలా కాసుకుంటే ఇక ఓ నిమిషమో 2 నిమిషాలు ఈ రాజేశ్వర గారు ఈ వీళ్ళతో పాటుగా లోపలికి వెళ్ళటం, నమస్కారం నమస్కారం అంటే కాళ్ళకి పాద నమస్కారం, ఆ కాళ్ళకి దండం పెడితే ఆయన దీవించినట్టు నెత్తి మీద చేసేవారు.
అదే.
ఈ ఫోటోలు దిగటం వచ్చేయటం అంతే.
అంతే.
మౌనమే నీ భాష అనమాట, మాటలు ఉండవు, అదంతా మౌనం ఆరాధనే.
అదే.
ఆయన చూడగానే ఇంకంతే, మళ్ళీ నెక్స్ట్ చూసే వరకు మంచి ఎనర్జీ.
ఇప్పుడు మీ ఇంట్లో అంటూ ఉంటారు కదా, నువ్వు ఏదో జాబ్ చేసి ఎట్లేవు, పార్టీలు ఇవన్నీ ఎందుకు అంటారుగా.
ఇప్పుడు ఎన్నన్నా అన్నిటికీ రామారావు గారు విరుగుడు. మన మాట వినటం అంటే రామారావు గారి సినిమాల్లో పాత్రలు కూడా మనలో కనపడుతుండే. ఆయన తిక్క శంకర సినిమా మనం కూడా తిక్కే. ఈ తిక్క అనేది రామారావు గారి అభిమానులకు చాలా ఎక్కువ. ఇంకా మామూలు తిక్క కాదు, ఏది పట్టుకుంటే అది. రామారావు గారు మొండితనం, మూర్ఖత్వం, తిక్క అన్నీ ప్రతి అభిమానికి ఉన్నాయండి. అభిమానుల్ని ఆయనలాగా
పైగా మాస్ హీరో కదా ఆయన.
పరకాయ ప్రవేశం చేసినట్టు అందరూ అందుకునేవారు. అది నిజమైన అభిమానం. అంటే ఈనాటి పరిస్థితులు మీకు తెలుసు కాబట్టి దాని గురించి నేను చెప్పక్కర్లే. అందులో రామారావు గారు పిచ్చి పుల్లయ్య కూడా చేశారు. అట్లా పిచ్చి పుల్లయ్య తనం కూడా ఉంటుంది, అమాయకత్వం కూడా ఉంటుంది అభిమానులు. రామారావు గారికి ఉన్న అన్ని లక్షణాలు అభిమానులకు అలా వచ్చినాయి. తర్వాత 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 కాలమాన పరిస్థితులు మారినాయి కానివ్వండి, ఇది ఒక 128 మంది ఎవరో నివాసం ఉంటూ ఉన్నారు, పాకలు చిన్న చిన్న ఇళ్ళు కట్టేసుకుని, సెంటు, అర సెంటు, 2 సెంట్లు ఇట్లా. అదేదో వివాదం ఉంటే అతను ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ సమస్యను నేను రామారావు గారి దృష్టికి ఆంధ్ర మన తణుకు ఆర్అండ్బి గెస్ట్ హౌస్కి ఆయన తణుకు పర్యటనకు వచ్చినప్పుడు వీళ్ళందరూ సంతకాలు పెట్టించిన మెమోరాండం ఇచ్చాం.
ఓకే.
ఇచ్చిన వెంటనే ఎంఆర్ఓకి విత్ ఇన్ the week మనం ఇచ్చిన మెమోరాండంకి రిప్లై ఆయన స్వయంగా ఎంఆర్ఓకి అక్కడ నివాసం ఉంటున్న వారికి పట్టాలు ఇచ్చేయమన్నారు. ఎవరెవరు ఉంటున్నారో వాళ్ళ ఉంటాయి కానీ కొలతలు, వాళ్ళున్న ఇది ప్రకారం పట్టాలు ఇచ్చేయమని ఇచ్చారండి.
అదే.
ఇది 85లో స్వయంగా జరిగిందండి. ఎంఆర్ఓ పిలిచి ప్రత్యేకంగా అభినందించాడు కూడా.
ఓకే.
ఇంకా వీళ్ళందరూ అంటే ఇవాళ అది కోట్ల రూపాయలు.
అదే.
అలాంటి గొప్ప సేవ చేసే భాగ్యం రామారావు గారు అభిమానంగా దక్కడానికి రామారావు గారే కారణం.